ఒక చదువురాని హీనుల్లాగా మాట్లాడడం అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మరి బిడ్డ, నువ్వు చెప్పినావు కదా, యనమల రేవంత్ రెడ్డి గారిని మేము తలుచుకుంటే 1,00,000 మందితో తొక్కిస్తానని చెప్తున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మరి మాతో సవాల్ తీసుకో. ఈరోజు నేను సవాల్ విసురుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఏ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఈ 119 కాన్స్టిట్యున్సీలలో ఈ రోజు ఎక్కడ పర్యటన చేస్తావు పర్యటన చేయి. నిన్ను 1,00,000 మంది కాదు కోటి మందితో తొక్కించి మేము నిన్ను ఖతం చేయకపోతే, నిన్ను రాజకీయంగా కాదు అన్ని విధాలుగా నిన్ను ఖతం చేయకపోతే మేము కాంగ్రెస్ పార్టీ బిడ్డలమే కాదు, మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమే కాదని చెప్పి ఈ రోజు నేను నీకు సవాల్ ఇస్తున్నా బిడ్డ. నువ్వు ఏ కాన్స్టిట్యూన్సీలో తిరుగుతావో చెప్పు, మాకు చెప్పు. నువ్వు ఏ కాన్స్టిట్యూన్సీలో తిరుగుతావు? 119 కాన్స్టిట్యూన్సీలలో తిరుగు. నువ్వు అనుకుంటున్నావు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మళ్ళీ నాకు ఎంపీ టికెట్ ఇస్తారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు నాకు ఎంపీ టికెట్ ఇస్తారు, డబ్బులు పెడతారు, నన్ను గెలిపిస్తారని చెప్పి నువ్వు ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా వాగుతున్నావు బిడ్డ. ఈ రోజు మీకు ముఖ్యమంత్రి, మీ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి లేరు. ఈ రోజు మీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు, మీ కేటీఆర్ ఈ రోజు మంత్రి లేడు. నిన్ను బిడ్డ ఈ రోజు కేసీఆర్ గారిని కానీ, కేటీఆర్ గారిని కానీ, కవిత గారి కానీ, హరీష్ రావు గారిని కానీ ఎవరిని కూడా కాపాడడం లేడు. మరి నిన్నెవరు కాపాడుతాడో నువ్వు ఒకసారి తెలుసుకో బిడ్డ. నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడితే నీ నాలుక కోసి నిన్ను ఖతం చేయడం తప్ప నీకు ఇంకా వేరే మార్గం లేదు. మాకు కూడా వేరే శరణ్యం ఉండకుండా మేము తప్పకుండా నీ అంతు పడతాం. నేను తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడ అడ్డుకుంటాం. నువ్వు ఎక్కడ నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఎక్కడ తిరుగుతావో, ఏ కాన్స్టిట్యూన్సీ తిరుగుతావో తిరుగు, మాకు చెప్పి తిరుగు. నువ్వు మేము చూద్దాం. నువ్వు చెప్తున్నావు కదా 1,00,000 మంది అని కాదు, నిన్ను కోటి మందితో. అరే నీ టీఆర్ఎస్ పార్టీ మొన్న మొన్న పుట్టింది, నువ్వు మొన్న మొన్న ఎమ్మెల్యే అయినావు. మరి మా కాంగ్రెస్ పార్టీ సంవత్సరాల నుంచి మా భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ముఖ్యమంత్రి అయినామంటే అది మా భిక్ష, మా సోనియమ్మ భిక్ష, మా కాంగ్రెస్ పార్టీ భిక్ష. ఈ రోజు బిడ్డ నువ్వు ఎమ్మెల్యే అయినావంటే, నువ్వు ఎంపీ అయినావంటే అది కాంగ్రెస్ పార్టీ భిక్ష. మీ కేటీఆర్ మంత్రి అయినంటే మా కాంగ్రెస్ పార్టీ భిక్ష. ఇవన్నీ మర్చిపోయి ఒకప్పుడు మీ కేసీఆర్ గారు చెప్పి.